శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. తులారాశి జాతకులకు సంబంధించిన అద్భుతమైన విషయాలను అలాగే వీరు వినబోయేటటువంటి శుభవార్తల గురించి కూడా తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా ఈ తులారాశిలో పుట్టిన వారు మౌనంగా ఉండండి చాలు. ఈ 2024వ సంవత్సరం నవంబర్ 30వ తేదీ లోపు శుభవార్తలు వింటారు. అయితే మీరు ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఇక ఈ మాత్రం ఆలస్యం చేయకుండా మరి తులరాశి వారికి అలాగే ఆ శుభవార్తలు ఏమిటో ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. అసలు ఇంతవరకు ఎవరికి ఎప్పుడు కూడా జరగనటువంటి మంచి అనేది ఈ తులరాశి వారికి జరగబోతూ ఉంది. అలాగే ఎవరు కూడా విననటువంటి శుభవార్తలు కూడా వీరు వినబోతూ ఉన్నారు. మరి ఇదే కాకుండా తులరాశి వారి చుట్టూ ఉన్న కొంతమంది వ్యక్తులైతే వీరి యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకు వారు ఎవరు అనేది ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే గత 7 సంవత్సరాలుగా ఒక స్త్రీ అలాగే ఇద్దరు పురుషుల దగ్గర నుండి మీకు భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తూ ఉంది. ఇక ఆ ముగ్గురు వ్యక్తులు మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఎలాగో ఒక విధంగా ఏదో ఒక రూపంలో మిమ్మల్ని ఎలా అయినా కిందికి తొక్కేసేయాలని వారు చూస్తూ ఉన్నారు. ఇంతకీ ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు? ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారికి సంబంధించిన ముఖ్యమైన విషయాలను, వారి రహస్యాలను, అలాగే వారి యొక్క జాతకాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకోబోతున్నాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క తులారాశి 7వ రాశి. ఇక ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికి వారి జీవితంలో ఎప్పటి వరకు కని విని ఎరగని రీతిలో మరీ ఈ రాశి వారు మంచి శుభవార్తలు అనేవి వినబోతున్నారు. అలాగే ఈ రాశి వారికి చాలా అంటే చాలా మంచి అనేది ఈ సమయంలో జరగబోతూ ఉంది. ఇక మీరు గనక భవిష్యత్తులో ఏం చేయబోతున్నారని ప్రక్కన వారితో మీరు గనక చెప్పినట్టయితే వారైతే ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారు. కాబట్టి మీరు ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి.
ఇక ఈ 2024వ సంవత్సరం నవంబర్ 31వ తేదీ లోపున తులారాశి వారికి జరగబోయే శుభవార్తలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు మీ జీవితంలో చేయకూడని కొన్ని ముఖ్యమైన తప్పుల గురించి కూడా మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఇక ఈ యొక్క తులారాశి వారికి జీవితంలో మంచి జరగాలి, శుభవార్తలు వినాలి, అలాగే వీరి జీవితంలో అనుకున్నది అనుకున్నట్లు జరగాలి, ధనలాభం రావాలి, వీరు అనుకున్న అన్ని కార్యక్రమాలు పనులు అనేవి సక్రమంగా జరిగి తీరాలి. ఇక ముఖ్యంగా వీరి కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉండాలి అని అనుకున్నట్లయితే కనుక మరి ఈ యొక్క తులరాశి జాతకులు ఈ తప్పులను అస్సలు చేయకుండా ఉండడం ద్వారా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతాయని చెప్పుకోవచ్చు. ఇక తులరాశి వారు చేయకూడని తప్పులు ఏమిటంటే, మొదటిగా చాలామంది మంగళవారం రోజున నాన్ వెజ్ని తింటూ ఉంటారు. అలా మంగళవారం రోజున అస్సలు తినకూడదు. అలా చేయడం వల్ల ఆంజనేయ స్వామి వారికి కోపం వస్తుంది. ఆయన మీకు కావాల్సింది మీకు ఇవ్వనే ఇవ్వరు. కాబట్టి ఆంజనేయ స్వామి అనుగ్రహం లేదంటే ఏ పని ముందుకు సాగదు. ఇక తులారాశి వారికి అందుకే ప్రతి మంగళవారం రోజున మీరు మాంసాహారం అంటే నాన్ వెజ్ కాకుండా శాకాహారం మాత్రమే తినండి. దీనివల్ల ఆంజనేయ స్వామి వారి పూర్తి అనుగ్రహం అనేది మీ పైన ఖచ్చితంగా ఉంటుంది. దీనివలన మీరు అనుకున్న పనులను అనుకున్న సమయానికి ఏ ఆటంకం లేకుండా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు అని ఎంతైనా చెప్పొచ్చు. అలాగే రెండవ తప్పు ఏమిటంటే, ఈ యొక్క తులారాశి వారు తప్పుడు మాటలు మాట్లాడడం, కోపంలో నోటికి వచ్చినట్టు ఎవరిని పడితే వారిని దురుసుగా తిట్టడం, అలాగే దురుసుగా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్లుగా పక్కన వాళ్ళని తిట్టడం, వాడకూడని పదాలను వాడటం, అలాగే మాట్లాడకూడని మాటలను మాట్లాడడం, ఇటువంటివన్నీ కూడా ఈ తులారాశి వారు చేయకుండా ఉంటే కనుక మీరైతే మీ జీవితంలో అనుకున్నది సాధిస్తారని ఎంతైనా చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాగా మీరు గనక మాట్లాడకూడని మాటలు, అలాగే తప్పుడు మాటలు, గట్టి గట్టిగా మాట్లాడడం, గట్టిగా అరవడం, కోపంలో ఇతరులను మాటలతో బాధించడం, ఇలా చేయడం వల్ల మీ వద్ద నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీని కారణంగా మీరు పేదరికాన్ని చూడవలసి వస్తుంది. కనుక మీకు మీ జీవితంలో ధనలాభం కావాలంటే ఇక నుంచి మీరు అంటే ఈ యొక్క తులరాశి వారు సహనంగా, ఓర్పుగా, శాంతంగా, మౌనంగా ఉండాలి. అప్పుడే మీకు లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. ఇక మీరు చేస్తున్న అన్ని పనుల్లో 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. ఇక తులరాశి వారికి ముఖ్యంగా ఒక స్త్రీ అలాగే ఇద్దరు పురుషుల నుండి మీకు భయంకరమైన నాశనం అయితే రాబోతూ ఉంది. వీరు మీ పక్కనే ఉంటారు, మీతోనే ఉంటూ ఉంటారు, మీ చుట్టుపక్కలే ఉండి మీతో ఎంతో మంచిగా ప్రేమగా ఉన్నట్లు వారు నటిస్తూ ఉంటారు. కానీ ఆ ముగ్గురు మాత్రం మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. అలాగే మిమ్మల్ని అతఃపాతాళానికి తొక్కేయాలనుకుంటున్నారు. ఇక ఈ ముగ్గురు వ్యక్తులు గత 10 సంవత్సరాలుగా మీ యొక్క నాశనాన్ని వారు కోరుకుంటూ ఉన్నారు. ఇంతకీ వారు ఎవరు? ఆ ఒక్క మహిళ, ఇద్దరు పురుషులు ఎవరు అంటే, ఎస్ అనే అక్షరంతో ఏ ఆడవారి పేరైతే మొదలవుతుందో అటువంటి మహిళకు మీరు దూరంగా ఉండండి. ఆమెను అస్సలు నమ్మకండి. ఆమెకు ఎంత దూరంలో మీరు ఉంటారో అంత మంచి అనేది మీ జీవితంలో ఖచ్చితంగా జరుగుతుంది. అదేవిధంగా ఆర్ అనే అక్షరంతో ఏ మగవాడి పేరు మొదలవుతుందో అటువంటి వారికి కూడా ఈ యొక్క తులారాశి వారు దూరంగా ఉండడం చాలా మంచిది. ఇక వీరే మీ జీవితంలో మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ ముగ్గురు వ్యక్తుల నుండి మీరైతే దూరంగా ఉండండి. మరి ఇంతే కాకుండా ఈ వీడియోని చూసిన ఈ యొక్క తులరాశి వారు ఖచ్చితంగా మీరు 48 గంటల తర్వాత మీరైతే మీ జీవితంలో శుభవార్తలు తప్పకుండా వినడం అనేది మొదలు పెడతారు. ఈ యొక్క తులరాశి వారు రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. అలాగే మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా మీరు పొందుకొని తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.